B B nine Telugu media YouTube ఛానల్స్లో మీ వ్యాపార ప్రకటనల కోసం ఈ నంబర్కి కాల్ చేయండి.
సమావేశానికి విచ్చేసిన గౌరవనీయులు గౌరవ విప్ గారు, అదేవిధంగా గౌరవ జిల్లా కలెక్టర్ గారు సిరిసిల్ల అండ్ వేములవాడ గారికి, అదేవిధంగా ఆర్డీఓస్ అంతా శాంతి కమిటీ సమావేశానికి విచ్చేసిన నాయకులందరికీ శుభాకాంక్షలు.
రాజన్న జిల్లా సిరిసిల్ల పట్టణము వినాయక పండుగ నిమర్జనం గురించి సమావేశం ఏర్పాటు చేసిన మన జిల్లా కలెక్టర్ కలెక్టర్ గారికి, అదేవిధంగా మన జిల్లా ఎస్పీ గారికి, అడిషనల్ కలెక్టర్ గారికి, ఈ ఈ కార్యక్రమానికి చేసిన అన్ని శాఖల అధికారులకు, గణేష్ మండప సంఘ సభ్యులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు. జరుగుతున్న వినాయక చవితి పండుగ శుభాకాంక్షలు కూడా తెలుపుకుంటూ, అది ఎందుకంటే మన సిరిసిల్ల పట్టణంలో మున్సిపల్ పరిధిలో వినాయక మండప సంఘ సభ్యులకు మున్సిపల్ ద్వారా మన మానేరు నది వద్దన నిమర్జనం ఏర్పాట్లు అన్ని సౌకర్యాలతో కూడా చేయడం జరిగింది. కరెంటు కానీ, మన నీటి సౌ మంచినీటి సౌకర్యం కానీ, మన హెల్త్ డిపార్ట్మెంటు హెల్త్ వారు కానీ అన్ని సౌకర్యాలతో కూడా చేయడం జరిగింది. మరి ఎలాంటి సంఘ సభ్యులకు కానీ వచ్చే భక్తులకు కానీ ఎలాంటి ఇబ్బంది లేకుండా కూడా మున్సిపాలిటీ పరిధిలో పూర్తి స్థాయిలో సహకరిస్తారని ప్రజలకు వేదిక ద్వారా తెలుపుకుంటున్నాను.
స్థాయిలో ఉంటూ ఈ ఉత్సవాలను శాంతియుతంగా జరుపుకోవాలని చెప్పేసి ఈ కార్యక్రమము మనం నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని ఆ, నిర్వహించాలి జిల్లా కలెక్టర్ గారికి కోరుతున్నాను సార్.
సో అందరికీ నమస్కారం. అందరూ వచ్చారు ఇక్కడ. సో ఒక మీటింగ్ దీనికోసం ఆల్రెడీ ఎస్పీ గారి దగ్గర జరిగింది వన్ వీక్ బ్యాక్. సో ఇది ఒక కన్సాలిడేటెడ్ మీటింగ్ లాగా ఉంటుంది. దీంతో పాటు ఆల్ లైన్ డిపార్ట్మెంట్స్, తర్వాత ఆ, మన పొలిటికల్ లీడర్స్ అందరూ ఇక్కడ ఉన్నారు కాబట్టి సో మీ సూచన, మీ సలహా మొత్తం ఇవ్వచ్చు. అండ్ మా రూట్ ప్లాన్స్తో పాటు ఇక్కడ ఉన్న సౌకర్యాలన్నీ మీకు ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో దీంతో పాటు one by one first S P గారు చెప్తారు ఏమేమి అవుతుంది. దీని తర్వాత మా విప్ గారు మొత్తం మీకు ఒక అడ్రస్ చేసి వెళ్ళిపోతారు. తర్వాత మనం వన్ బై వన్ డీటెయిల్లో, సో ఎస్పీ గారి తర్వాత మా గౌరవ విప్ గారు చెప్తారు, తర్వాత మనం డిస్కస్ చేస్తాం.
ఉద్దేశం ఏంటి అంటే మన ఒక పీస్ కమిటీ మీటింగ్ లాగా ఇది ఒక మీటింగ్ అవుతుంది. ఇంకా అన్ని political party leaders plus all line departments with ఒక మీటింగ్. ఎందుకంటే గణేష్ ఫెస్టివల్ మొత్తం మన ఇండియాలో లేక మన తెలంగాణలో చాలా పెద్ద ఫెస్టివల్. ఇది పీస్ఫుల్ గా జరగాలి, అన్ని కోఆర్డినేషన్ తో అందరితో కోఆర్డినేషన్ గా జరగాలి. దానికోసం దాదాపు మన దగ్గర జిల్లాలో సెవెన్ హండ్రెడ్ మెంబర్స్ ఫోర్స్ ఉంది. ఇప్పుడు దీంతో కొంతమంది మనం హైదరాబాద్ ప- పంపాల్సి వస్తుంది. మిగిలిన ఫోర్స్ తో మనం ఈ ఫెస్టివల్ పీస్ఫుల్ గా జరిగించాలి మనం కోరుకుంటున్నాం. దానిలో మీ organisers, me councillors plus line departments వాళ్ళది ఎక్కువ పాత్ర ఉంటుంది. ఎందుకు సో అందరు.
సో నమస్కారాలు. ఎస్పీ గారు స్వాగత ఉపన్యాసాన్ని అడిషనల్ కలెక్టర్ గారు కూడా అందివ్వడం జరిగింది. ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశాన్ని ప్రభుత్వం పక్షాన చెప్పడం జరిగింది. వినాయక నవరాత్రోత్సవ సందర్భంగా, వినాయకుడి నిమజ్జనం సందర్భంగా తీసుకోవాల్సినటువంటి చర్యలపైన, తీసుకోవాల్సినటువంటి కార్యక్రమాలు ఆయా సందర్భాల్లో ఏ విధంగా వెళ్ళాలనేటువంటి కార్యక్రమం పైన ఓ చర్చతో పాటు ఓ పీస్ కమిటీ శాంతి సమావేశాన్ని కూడా జరుపుకునేటువంటి క్రమంలో ప్రతి ఏటా కూడా ఇలాంటి సమావేశాలు జరుపుకొని మరి హిందువుల పండుగ జరిగినప్పుడు ముస్లిం సోదరులు, ముస్లిం సోదరుల పండుగ జరిగినప్పుడు హిందువులు కలిపి ఏ విధంగా అయితే ఐక్యమత్య ముందుకు సాగుతున్నామో ఆ అంశాన్ని కూడా ఒకసారి చెప్పుకునేటువంటి క్రమంలో ఈ సమావేశం జరగడం, ఈ కార్యక్రమంలో వేదిక మీద సిరిసిల్ల ఆర్డీఓ గారు, వేములవాడ ఆర్డీఓ గారు, వేములవాడ మున్సిపల్ చైర్మన్ గా బాధ్యులు ఉన్నటువంటి చైర్మన్, చైర్పర్సన్లు, ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి జిల్లాకు సంబంధించినటువంటి వివిధ ప్రముఖులు, ముస్లిం మత పెద్దలు, అదేవిధంగా హిందూ సంస్థలకు సంబంధించి హైందవ సంస్కృతిని కాపాడుతూ ముందుకు పోతున్నటువంటి పెద్దలు, యువకులు, ఆయా ప్రాంతాల్లో వినాయక మండపాలు ఏర్పాటు చేసినటువంటి నిర్వాహకులు, పాత్రికేయ మిత్రులు అందరూ కూడా ముందుగా హృదయపూర్వక నమస్కారం సందర్భంగా తెలియజేస్తూ, మన దేశ సాంప్రదాయాలు, మన దేశ సంస్కృతి ఇతర దేశాలకు ఆదర్శంగా మన భారతదేశ సాంప్రదాయాలను, సంస్కృతిలో కొన్ని భాగాలు తీసుకొని ఇతర దేశాలు కూడా ముందుకు నడుస్తున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. ప్రతి పండగ కూడా ఒక విశిష్టత ఉంది. ప్రతి పండగ నిర్వహణలో భక్తి భావంతో, భక్తి శ్రద్ధలతోటి ఆయా పండుగలను నిర్వహించుకోవడం వల్ల లోక కళ్యాణం జరుగుతుంది, లోక శాంతి జరుగుతుంది, ఐకమత్యం పెరుగుతుంది అనేటువంటి దానికి అనేక తార్కాలు మనం మహాభారతంలో కానీ మహా రామాయణంలో కూడా చూసినటువంటిది కూడా గమనించినాం. మన దేశంలో ప్రతి పల్లె నుండి పట్టణము, నగరము, దేశ రాజధాని వరకు కూడా వినాయక నవరాత్రోత్సవాల్ని ఘనంగా జరుపుకోవడం మన తాత ముత్తాతల నుండి కూడా మనం చూస్తున్నాం. వెనుకట నేను చిన్నగా ఉన్నప్పుడు గ్రామం యావత్తు కూడా ఒక వినాయకుడిని పెట్టుకొని కొలిసిన సందర్భాల నుండి భక్తి భావం పెంపొంది, భక్తి భావం పెరిగి ప్రతి గ్రామంలో కూడా వాడ వాడన కూడా వినాయక మండపాలు వెలిసి ఆయా దాతల సహకారంతో తొమ్మిది రోజులు ఘనంగా స్వామివారికి నివేదనలు సమర్పిస్తూ బ్రాహ్మణత్వం చేత అన్నదానాలు చేపి చేస్తూ అన్ని దానాల్లో కూడా మిన్న అన్నదానం మిన్నటువంటి కార్యక్రమాలు చేస్తూ, కుంకుమ పూజలు చేస్తూ, స్వామివారి ప్రీతిపాత్రమైనటువంటి కార్యక్రమాలు చేస్తూ కొన్ని ప్రాంతాల్లో ఏడు రోజుల్లో, కొన్ని ప్రాంతాల్లో తొమ్మిది రోజుల్లో, కొన్ని ప్రాంతాల్లో పదకొండు రోజుల్లో మనం నిమజ్జనం చేసుకోవడం ఆనవాయితీగా వస్తున్నాం.